GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఎన్నికల సంగ్రామంలో అన్ని పార్టీలు, సీనియర్ పార్టీ నాయకులందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా ఉంటూ పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడం కాదు, విజయబాట ఎగురవేయడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాలను అన్ని నియోజకవర్గాల్లో పాటిస్తున్నారు. ప్రస్తుతం ఉండి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా, పరిశీలకురాలుగా మన రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్, సీనియర్ వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎన్నికలు కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో మరి ఆ పరిశీలనకి వెళ్ళినప్పుడు 2019లో గోపాలపురంలో తలారి వెంకటరావు ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా శ్రీలక్ష్మి గారిని నియమించారు. అక్కడ విజయం సాధించారు తలారి వెంకటరావు గారు భారీ మెజార్టీతో. అదేవిధంగా మళ్ళీ 2024 ఎన్నికల్లో పిల్లంగోల శ్రీలక్ష్మి గారిని ఉండి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు. ఖచ్చితంగా నరసింహరాజు గారి యొక్క స్థానికంగా ఉన్న ప్రజలతో ఉన్న మంచి సంబంధాలు, జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు, అదేవిధంగా పార్టీ సీనియర్లందరూ కలిసి ఈ ఉండి నియోజకవర్గంలో విజయబాబు ఎగురవేయడం చేస్తున్న కృషిలో భాగంగా ప్రస్తుతం మనకి ఉండి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పరిశీలకురాలు శ్రీమతి పిల్లంగోల శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారికి హాలిడే ప్రకటిద్దాం, ఇంకా 15 రోజులు ఉంది. 15 రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు చాలా ప్రశాంతంగా ఉండబోతున్నారు. ఇంకా 15 రోజులు ఓపిక పట్టండి అంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఎలా స్పందిస్తారు?
అసలు ఆ మాట అనే అర్హత పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడుంది? నేను ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని సూటిగా అడిగేది ఏమిటి అంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత మీకు ఎక్కడుంది? కనీసం ఒక పార్టీ అధ్యక్షుడిగా మనకింతవరకు పార్టీ క్యాడరే లేదు, మరి బూత్ లెవెల్లో నాయకులు లేరు, మనం ఎలక్షన్ చేయడం అంటే మాట్లాడుకుంటున్నారా, అందుకే మనం చంద్రబాబు కాళ్ళు పట్టుకుని ఎలక్షన్లకు వెళ్తున్నాం అంటూ సిగ్గు లేకుండా జనాల ముందు వేదికల మీద చెప్పుకున్న పవన్ కళ్యాణ్కి కాంగ్రెస్ టీడీపీ కుట్రలో ఎన్నో అక్రమ కేసులను ఎదుర్కొంటూ, సిబిఐ దాడులను ఎదుర్కొంటూ, ప్రజల్లో తిరిగి కష్టాలను అనుభవించి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢమైన సంకల్పంతో తాను ఒక అత్యధిక మెజార్టీతో ఒక ముఖ్యమంత్రిగా ఆయన 5 ఏళ్లు అద్భుతమైన పరిపాలన అందించిన ఒక వ్యక్తి గురించి మాట్లాడే స్థాయి పవన్ కళ్యాణ్కు ఉందా అని నేను అడుగుతున్నాను. కనీసం ఒక చోట ఎమ్మెల్యే కూడా గెలవలేని వాడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు అనేది నేను తెలియజేస్తున్నాను.
వీళ్ళ అన్నయ్య గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి తర్వాత కాంగ్రెస్ పార్టీని విలీనం చేసి ప్రస్తుతం చిరంజీవి గారు కాంగ్రెస్లో ఉన్నారా, మరి ఏ పార్టీ ఉన్నారో రాష్ట్ర ప్రజానికానికి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రస్తుతం ఆయన పక్క రాష్ట్రంలో ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాల అభ్యర్థుల విజయానికి ఆయన ఈ మధ్యకాలంలో స్టేట్మెంట్లు ఇస్తున్నారు, పలానా అభ్యర్థులను బలపరుస్తున్నారని చెప్పి అన్నారు. మరి చిరంజీవి గారు ఏ పార్టీలో ఉన్నట్టు, మరి ఆయన చేసే ప్రచార విధానం కరెక్టా కాదా?
ఈ మాటలు ఒక చిరంజీవి అభిమానిగా నాకు చాలా బాధను కలిగించినాయి. ఇది నిజం కాకూడదని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజల చేత తిరస్కరించబడి ఆయన ముఖ్యమంత్రి కాలేక జగన్మోహన్ రెడ్డి గారిలాగా ప్రజల్లో ఉండి కష్టపడే మనస్తత్వం అయింది కాదు కాబట్టి పార్టీని కాంగ్రెస్లో కలిపేసి వాళ్ళు ఇచ్చిన రాజ్యసభ తీసుకొని ఆయన ప్రశాంతంగా సినిమాలు తీసుకుంటూ రాజకీయాలు నాకు సరిపడవు, నాకు వద్దు అంటూ ఆయన కాలక్షేపం చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తున్నారు అంటూ మద్దతుగా ఆయన భార్యతో సహా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి సినిమా పరిశ్రమకు సంబంధించిన అవసరాలను కూడా మాట్లాడిన పరిస్థితులు మనందరికీ తెలుసు. మరి ఈ రోజున ఏమయ్యిందని మరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి చిరంజీవి గారు రావాల్సిన అవసరం ఏముంది? ఈ రోజున రాష్ట్ర రాజకీయాలను చూస్తుంటే ఇది రాజకీయంలో అనిపించట్లా, ఒక కామెడీ సినిమాను చూస్తున్న ఫీలింగ్ ఈ రాష్ట్ర ప్రజలకు కలుగుతుంది. ఎలా అంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకి తను ముఖ్యమంత్రిగా ఏం చేశాడో చెప్పుకుని ధైర్యంగా ఎన్నికలకు రాలేక 10 ఏళ్ళు పార్టీ పెట్టి క్యాడర్ అంటూ లేకుండా ఒక ఎమ్మెల్యేకి కూడా గెలవలేని పవన్ కళ్యాణ్ని పట్టుకొని ఎన్నికలకు అతను వెళుతుంటే ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యుండి తను పోటీ చేసిన చోట కూడా తను గెలవలేక వాళ్ళ అన్నల్ని, వదిల్ని, సినిమా స్టారుల్ని, డ్రామా ఆర్టిస్టుల్ని ఇలా రకరకాల కేటగిరీలన్నింటినీ దింపి ఒక మహిళ మీద గెలుపు కోసం పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అలాగే అసలు చిరంజీవి గారు ఏ పార్టీలో ఉన్నారు? ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్లుగా మాకెప్పుడూ తెలీదు, ఎవరికీ తెలీదు. ఆయన నిజంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారా? మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీ కూటమితో ఎలక్షన్కి వెళుతున్న టీడీపీకి సపోర్ట్ చేయమని సోనియా గాంధీ గారు చెప్పారా? ముందు ఆ విషయాన్ని రాష్ట్ర ప్రజలకు తెలియచేసి అప్పుడు తన తమ్ముడి గెలుపు కోసం ఆయన రావచ్చు అనే విషయాన్ని మేము ఆయనకి సవినయంగా తెలియజేస్తున్నాం.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు చాలా దీన స్థితిలో ప్రజల్ని అభ్యర్థిస్తున్నాడు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి ప్లీజ్ అంటూ ఇన్ని వేల మంది వస్తున్నారు నా మీటింగ్కి, కనీసం ఓట్లేసి గెలిపించట్లేదు. భీమవరంలో వచ్చారు, ఓడించారు, మళ్ళీ పిఠాపురంలో గెలిపించమని చెప్పి మళ్ళీ అక్కడ ఇల్లు తీసుకుంటా అంటున్నారు. పిఠాపురం ప్రజలు స్థానికంగా ఉన్న నాయకుడికి పట్టం కట్టి ఆలోచన చేస్తున్నారా, బయట నుంచి వచ్చి ఎన్ని ఎమ్మెల్యే కోసం ప్రయత్నం చేసే నాయకుడి కోసం చేస్తున్నారు? పిఠాపురంలో ఒక పార్టీ అధ్యక్షుడు ఆ దీనస్థితిని ప్రజలు అడగడం అంటే ఎలా అర్థం చేసుకోవాలి?
పాలకొల్లులో చిరంజీవి గారికి ఏ అనుభవం ఎదురైందో అదే చరిత్ర పిఠాపురంలో కూడా పునరావృతం కాకపోతుంది. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడిగా అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిని బంగారు ఉషారాణి చేతిలో ఆయన ఏ విధంగా ఓటమి పాలయ్యాడో ఈ రోజున పిఠాపురంలో కూడా ఒక సీనియర్ నాయకురాలు, మంచి వ్యక్తి, విద్యావంతురాలు, వినయశీలి వంగా గీత గారి చేతిలో కూడా ఘోర పరాభవం పవన్ కళ్యాణ్ గారు పొందబోతున్నారు. ఎందుకంటే అతనికి అసలు నాయకత్వ లక్షణాలే లేవు. అది ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడే అతను రుజువు చేసుకున్నాడు. ఒక యువరాజ్యానికి అధ్యక్షుడిగా ఉండి పార్టీ అధికారంలోకి రాకపోతే అన్నను అర్ధాంతరంగా గాల్లో వదిలేసి పదవికి రాజీనామా చేసి పారిపోయిన వాడు పవన్ కళ్యాణ్. నిజంగా ప్రజాసేవ చేయాలని చిత్తశుద్ధి ఉంటే ఆ రోజున అన్నకి తోడుగా నిలబడి ఉంటే చిరంజీవి గారికి కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని కలిపే దుస్థితి వచ్చేది కాదు. మరి అలా చేయకుండా ఆ రోజు పారిపోయిన వ్యక్తి ఈ రోజుకి కూడా బూత్ లెవెల్లో నిర్మాణం అనేది పార్టీకి చేయకుండా కేవలం ఎన్నికల ముందు మాత్రం తన స్టార్ ఇమేజ్ని, సినిమా ఇమేజ్ని అడ్డం పెట్టుకొని తను లబ్ధి పొందడం కోసం చంద్రబాబు నాయుడికి అమ్ముడుపోతూ 5 ఏళ్లు పార్టీని పట్టుకొని నమ్ముకున్న జనసేన కార్యకర్తల్ని, నాయకుల్ని మోసం చేస్తూ తను మాత్రం లబ్ధి పొందుతున్న నీచమైన వ్యక్తిగానే ఈ రాష్ట్ర ప్రజలు అతన్ని చూస్తున్నారు. పిఠాపురం ప్రజలు ఓటుతో ఆ విషయాన్ని తెలియజేస్తారు.
ఏప్రిల్ 1వ తేదీన పెన్షన్స్ ఇవ్వాలి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తే వాలంటీర్ల వ్యవస్థని తొలగించి సచివాలయాల దగ్గరికి వెళ్ళి వృద్ధులందరూ వెళ్ళి ఎండలో పెన్షన్ తీసుకునే అవకాశం అలాంటి ఇండైరెక్ట్గా కల్పించిన చంద్రబాబు గారు మళ్ళా నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరణ మృదంగాన్ని చూడబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో. మరి వాలంటీర్ల ద్వారా ఇచ్చే పెన్షనర్స్ని అడ్డుకుంది టీడీపీ చంద్రబాబు నాయుడు గారి అనుచర వర్గంగా ఉన్న నిమ్మగడ్డ రమేష్ గారి టీము. మరి ఇవాళ చూస్తేనేమో 1వ తారీఖున వారికి పెన్షన్ అందకుండా మళ్ళీ అనేక రకాలుగా వైఎస్ఆర్సీపీ పైన చంద్రబాబు గారు విమర్శలు చేస్తారంటే మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
చంద్రబాబు నాయుడు చెప్పేదొకటి, చేసేదొకటి. చంద్రబాబు నాయుడు ఆరంభం నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ మీద పడి ఏడుస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే వాలంటీర్ల ద్వారా ఎటువంటి వివక్ష లేకుండా అన్ని పార్టీలకు అందరు లబ్ధిదారులకు నేరుగా ఫలితాలు అందుతున్నాయి. అది ఓర్వలేక చంద్రబాబు నాయుడు ఆరంభం నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారితో కలిసి అభాండాలు వేస్తూనే ఉన్నారు. ఆ వాలంటీర్ని మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా చూపించే ప్రయత్నం ఎన్నోసార్లు చేశారు. కానీ అది నిజం కాదన్న విషయం వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు. ఆ ఉద్యోగానికి ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో ఆ అర్హతతో వాళ్ళు ఆన్లైన్ల ద్వారా ఉద్యోగాలు సంపాదించిన వ్యక్తులు. అయితే ఈ రోజున వాళ్ళు వాలంటీర్ని ఆపు చేసి పెన్షన్లు ఇప్పించకుండా ఉన్నట్లయితే మనము వాలంటీర్ని ప్రజలకి దూరం చేస్తే వైఎస్ఆర్ పార్టీ కూడా దూరం అవుతుందని ఒక కుట్ర పన్నారు. కానీ ఎప్పుడైతే ఆ కుట్ర తిరిగి వాళ్ళకే కొట్టింది, ప్రజలకి స్పష్టంగా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తాము ఏ విధంగా సంతోషంగా ఇంటి వద్దే పెన్షన్ తీసుకున్నామో, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందే తమ జీవితాలను ఎలా నరకప్రాయం చేయాలనుకుంటున్నాడు అనే వ్యతిరేకత రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. దాన్ని సరిదిద్దుకోవడానికి మరలా అభాండాలు ప్రభుత్వం మీద వేస్తూ, ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు అందుకే వాళ్ళు ఇవ్వలేదు మా మీద తోస్తున్నారు అంటూ మరలా కట్టుకథలు చెప్పడం మొదలుపెట్టారు. వాళ్ళు ఎన్ని కట్టుకథలు చెప్పినా కూడా ఈ ప్రజలంతా కూడా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, 14 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారిని కూడా చూశారు. కాబట్టి ఏ ముఖ్యమంత్రి ఒక మాటిస్తే నిలబెట్టుకుంటాడు, ఏ ముఖ్యమంత్రి నిజంగా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తారన్న దాని మీద పూర్తి స్పష్టతతో ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ ఎన్ని కుట్రలు పన్నినా ఈ మళ్ళీ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాకుండా ఆపలేరన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను.
నియోజకవర్గంలో మీరు పరిశీలకురాలుగా ఉన్నారు. ఉండి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పనితీరు ఎలా ఉంది? ఉండి నియోజకవర్గ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
ఉండి నియోజకవర్గాన్ని కుప్పంతో పోల్చడం నేను విన్నాను. అంటే కుప్పం అనేది తెలుగుదేశానికి చాలా స్ట్రాంగ్, అలాగే ఇక్కడ ఉండి కూడా తెలుగుదేశం కంచుకోట అంటూ చెప్పుకోవడం విన్నాను. కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పరిపాలనలో తెలుగుదేశం కంచుకోటలన్నీ కూడా బీటలు వారినయి. ఇప్పుడు ఎలాగా కుప్పం కూడా చంద్రబాబు నాయుడిని భరించే స్థితిలో ఏ విధంగా లేదు, ఉండి నియోజకవర్గం కూడా తెలుగుదేశం కంచుకోట అనేది ఉట్టి మాట. నేను ఇక్కడికి వచ్చి గ్రామ స్థాయిలో పార్టీ కార్యకర్తలు నాయకులతో కలవడం జరిగింది, మీటింగులు కండక్ట్ చేయడం జరిగింది. మరి వాళ్ళందరినీ చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చాలా బలమైన నాయకత్వం ఉంది, పార్టీ కేడర్ చాలా ఉత్సాహంగా చాలా చక్కగా క్రమశిక్షణతో పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం, పివిఎల్ నరసింహారాజు గారి మీద ఒక గౌరవం, ఆయన మీద సానుభూతి కూడా చూశాను ఇక్కడ. ఎందుకు అంటే 5 సంవత్సరాలుగా అంత పార్టీ వేవులో దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినప్పటికీ ఏమాత్రం నిరాశ చెందకుండా, తనకి అనారోగ్యం పాలైనప్పటికీ కూడా, మరి ఎన్నికలంటే మాటలు కాదు, ప్రజాక్షేత్రంలో చాలా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. తాను ఎన్నో ఆస్తులు అమ్మి కూడా మరి ప్రజలకి అందుబాటులో ఉండి నిరంతరం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. అలాగే పార్టీ నాయకులకి కార్యకర్తలకి అండగా ఉన్నారు. పార్టీ ఆదేశించిన ఏ కార్యక్రమమైనా విజయవంతం చేయడంలో ఆయన విశేషమైన కృషి చేశారు. అన్ని వర్గాల ప్రజలను కూడా ఆయన కలుపుకుంటూ ఒక కుటుంబ సభ్యుల్లా ఆయన ఉంటున్నారు. ఆయన సింప్లిసిటీ, నిరాడంబరం మరి ప్రజలకి చాలా దగ్గర చేసింది. పివిఎల్ నరసింహరాజు గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేని చేసుకోవాలని నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారు. పివిఎల్ నరసింహరాజు గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేని చేసి తీరుకోవాలని పార్టీ క్యాడర్ అనుకుంటున్నారు.
ఉండి నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా పివిఎల్ నరసింహరాజు గారు, మరి టీడీపీ వాళ్ళు చెప్పినట్టు కుప్పం నియోజకవర్గం ఎంత స్ట్రాంగ్ టీడీపీకి ఉండి అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తున్నాను అంటున్నారు. అలాగే ఉండిలో కూడా టీడీపీ కంచుకోటలు బద్దలు కాబోతున్నాయని, ఖచ్చితంగా ఉండిలో కూడా విజయం వైఎస్ఆర్సీపీకి అని చెప్పి నరసింహరాజు గారు అంటున్నారు. అదేవిధంగా పరిశీలకురాలు పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు అంటున్నారు. ఖచ్చితంగా జనసేనకి, బీజేపీకి, టీడీపీకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూటమిని ఎలా కుకిటి వెళ్తూ పోతున్నారో ఖచ్చితంగా ఏపీలో ప్రతి నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయము. ఉండిలో RRR కాదు, ఎన్ని ఆర్లు వచ్చినా కూడా విజయం ఉండిలో వైఎస్ఆర్సీపీదేనని నరసింహరాజు గారు, పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో మాణిక్యారావు, MTV, ఉండి నియోజకవర్గం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.